అందరికీ జై భీమ్. ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవిస్తూ 400 కోట్ల రూపాయలతో విజయవాడ నగర నడిబొడ్డున ఒక గొప్ప స్మారకాన్ని నిర్మించి ప్రపంచ దృష్టిని ఆకర్షించాడు. దేశ ప్రజలందరి చేత జేజేలు కొట్టించుకున్నాడు. మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఆ స్మారకంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి సంవత్సరంన్నర కాలంగా మొత్తం కలిపి 25 లక్షల రూపాయల జీతాలు చెల్లించకుండా ఆ స్మారకాన్ని భ్రష్టు పట్టించాడు. ఈ సందర్భంగా ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఒకటి కోరదలుచుకున్నాను. ఏ చంద్రబాబు నాయుడు గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనంలో పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇవ్వలేని నువ్వు 1000 కోట్ల రూపాయలతో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని నిర్మించి అక్కడ కూడా ఇలాగే పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇవ్వకుండా చెత్తా చెదారంతో ఆ విగ్రహాన్ని భ్రష్టు పట్టిస్తావా? అది మీ పార్టీ అధినేత కాబట్టి, మీ మామయ్య గారు కాబట్టి అక్కడ శుభ్రపరుస్తావా? అంటే భారత రాజ్యాంగ నిర్మాతకి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇదే అయితే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్నడూ కనీ విని ఎరుగని రీతిలో దీనికి తగిన మూల్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అభిమానుల నుండి, ఈ రాష్ట్ర ప్రజల నుంచి మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కృష్ణా జిల్లా మాల మహానాడు తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం. జై భీమ్.